Friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి న్యూ షాప్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. చక్రికా సిల్క్స్ అనమాట. Shop number one fifty six B అయితే వస్తుంది. ఈ షాప్ ఎక్కడో కాదండి, మనకి Guntur వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందండి. చెప్పాను కదా, షాప్ నెంబర్ వచ్చేసరికి one fifty six B. And ఇక్కడ వచ్చేసరికి మీకు సారీస్ collection అయితే ఈరోజు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి అన్ని రకాల సారీ collection అయితే చూడొచ్చండి. మీకు ఫ్యాన్సీ వెరైటీ, పట్టు వెరైటీ, డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్లో అయితే ఉంటాయి. అండ్ జార్జెట్ వెరైటీస్ కూడా అయితే ఉంటాయి. సో వన్ బై వన్ అయితే చూద్దామండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు లుంగీలు, నైటీలు, టవల్స్, సో పంచెలు, పట్టు పంచెలు, ఇలాగ అన్ని రకాల ఐటమ్స్ ఒకే ప్లేస్లో మీకు దొరుకుతున్నాయి. సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మీరు విజిట్ చేయొచ్చు అండి. అండ్ అలాగే కొరియర్ ఫెసిలిటీ కూడా అయితే ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. Only online payment and cash on delivery option అయితే లేదు. అండ్ ఓవరాల్గా షాప్ అయితే ఒక లుక్ అయితే వేసేద్దాము. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి చెప్పాను కదండి, మీకు న్యూ షాప్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అండ్ హ్యూజ్ కలెక్షన్స్ అయితే మీ ముందుకు అయితే వచ్చేస్తున్నాయి. ఇందులో వచ్చేసరికి మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ ఉంటుంది, ఫ్యాన్సీ ఐటమ్ అయితే ఉంటుంది, జార్జెట్ ఐటమ్ ఉంటుంది. అండ్ అలాగే వచ్చేసరికి మీకు డిజైన్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఉన్న శారీ collection కూడా అయితే దొరుకుతుందండి. సో లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ ఫస్ట్ వన్ చూపించేసి మీకు డిజిటల్ శారీ collection అండి. విత్ మనకి కంచి బోర్డర్ స్టైల్లో చిన్న టెంపుల్ బోర్డర్ ఇస్తున్నారు. అండ్ collection మాత్రం అదర్స్ అండి. కంప్లీట్ మీకు వచ్చేసరికి వెయిట్ కూడా అంత వెయిట్ అయితే ఉండదు, వెయిట్లెస్లోనే అయితే ఉంటుంది. అండ్ ఫ్యాన్సీ వెరైటీ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది ఐటెంలో మాత్రం. ప్రైస్ ఎలాగండి ఇది? అండ్ ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఫస్ట్ వన్ అయితే చూద్దాం. చక్కగా ఇది వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. హార్స్ డిజైన్ అయితే ఉంటుంది, ఒక థీమ్ లాగా ఉంటుంది అనమాట స్పెషాలిటీ ఇందులో అయితే వచ్చేసరికి. And all over sari. And next one వచ్చేసరికి మీకు పోచంపల్లి డిజైన్లో అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ థీమ్ చూసుకోండి, కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. మీకు చాలా బాగుంది ఇది కూడా వచ్చేసరికి విత్ బ్యూటిఫుల్ బార్డర్ అయితే ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు అన్ని కలర్ చేంజ్ అయితే వస్తున్నాయి. అండ్ సేమ్ ఇందాక చూసాం కదా, ఇదే బార్డర్ అనేది మీకు ఇక్కడ కంటిన్యూ అవుతుంది. బట్ పైన శారీ ప్యాటర్న్ మాత్రం మీకు చేంజ్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజిటల్ డిజైన్లో అయితే చూద్దాము. ఇది కూడా వచ్చేసరికి చక్కగా డాల్స్ ప్యాటర్న్లో అయితే వస్తుందండి, విత్ వీణ వాయిస్తున్నట్టు ఉందన్నమాట. అండ్ ఈ శారీస్లోంచి నేను ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసరికి మీకు బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ చెక్స్ డిజైన్లో విత్ ఫ్లవర్ అండ్ బాతుల్ డిజైన్ అయితే వస్తుందండి ఇది with floral pattern. And next వచ్చేసరికి మీకు చెట్ల డిజైన్ వస్తుందండి నెక్స్ట్ వన్ అయితే వచ్చేసరికి. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మీకు జంగిల్ డిజైన్ వస్తుంది, చక్క అడవిలో ఉన్న జంతువులన్నీ ఉన్నట్టు అనమాట ఇదైతే. అండ్ మంచి షైనింగ్ అయితే ఉంటుందండి. ఏడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. అండ్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తే ప్రతిదానికి ఏంటంటే పైన కూడా మీకు బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారండి. సేమ్ వివింగ్ బార్డర్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఇది సారీ వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు పల్లో పాట అయితే వస్తుంది. ఫ్యాన్సీ ఐటమ్ అండి. సెవెన్ ఫిఫ్టీ అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ న్యూ collection వచ్చేసిందండి మార్కెట్లోకి అయితే. And all over sari simply super కదా.
అండ్ ఆఫీస్ వేర్కి వాళ్ళకి బాగుంటుందండి. మరీ మందంగా అయితే ఉండదు క్లాత్ అయితే మాత్రం. చక్కగా మీకు మార్నింగ్ టు ఈవినింగ్ వేర్ చేసుకునే విధంగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది మెటీరియల్ అయితే మాత్రం. అండ్ ఇది కూడా సూపర్ అయితే ఉంది విత్ మనకి బ్లౌజ్ కాన్సెప్ట్. అండ్ బార్డర్ చూసుకోవచ్చు, కలర్ఫుల్గా ఉంది. అండ్ చాలా మెత్తగా ఉందండి క్వాలిటీ వైజ్ కూడా. మొత్తం వీవింగ్, పైన మొత్తం డిజిటల్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి మీకు ప్యూర్ డోలాలో మనకి ఫ్యాన్సీ ఐటమ్ అయితే వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ బార్డర్, చక్క సన్న డిజైన్తో అయితే ఇస్తున్నారు. ఇషానీ బ్రాండెడ్ శారీ collection అయితే వస్తుందండి. ప్రతి ప్యాటర్న్లో ఓన్లీ ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి క్యాటలాగ్ అయితే వచ్చేసరికి. అండ్ ఇందులో ఫోర్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే చూసేద్దాము. అండ్ లైట్ పేస్టల్ గ్రీన్ అండి, and light sky blue colour combination, and అలాగే మనకి గోల్డెన్ స్కిన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ అలాగే వచ్చరికి కనకాంబరం షేడ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇందులో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసరికి మీకు కొంచెం బ్రాడ్ బార్డర్ వస్తుంది. ఓకే, పళ్ళు కూడా వచ్చేసరికి మీకు వన్ మీటర్ కన్నా పెద్ద పళ్ళు అయితే వస్తుందండి. అండ్ అలాగే contrast blouse and all over sari floral design వస్తుంది. అండ్ చాలా లెస్ వెయిట్ అయితే ఉంటుందండి, మీకు డోలా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సో మనకి క్వాలిటీని పట్టే కాస్ట్ అయితే ఉంటుందండి. సో సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. The best quality అయితే ఇస్తున్నారు. అండ్ ఇందులో వచ్చరికి సెకండ్ డిజైన్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చరికి డిజిటల్ ఫ్లోరల్ డిజైన్లో అయితే ఉంటుంది. లైట్ కలర్ కాంబినేషన్కి డార్క్ కలర్తో మీకు ఇలాగా బార్డర్ అనేది పేరప్ చేస్తున్నారు. బట్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్ కదా, హోల్సేల్గా తీసుకోవచ్చు, సెట్ వైస్ కావాలి అనుకుంటే, ఆర్ ఎల్స్ సింగిల్ అయినా తీసుకోవచ్చు. రిటైల్ ప్రైస్ మాత్రం మెన్షన్ చేస్తున్నానండి. అండ్ మీకు సన్న బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు విత్ జిగ్జాగ్ స్టైల్లో అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ అయితే చూద్దామండి. అండ్ ఇది వచ్చేసరికి శారీ మొత్తం సెల్ఫ్ జస్ట్ డాట్ లాగా అయితే వస్తుంది డిజైన్. దాని మీద వచ్చేసరికి మీకు ఫ్లోరల్ బంచెస్ కూడా సెల్ఫ్ బంచెస్ అయితే వస్తున్నాయి. అండ్ సేమ్ బార్డర్ ఇందాక చూపించాం కదా, అదే బార్డర్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఈ క్యాట్లాగ్ వచ్చేసరికి మీకు ఫైవ్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉందండి. అండ్ పైన వచ్చేసరికి చాలా మీడియం బార్డర్ అయితే వస్తుంది. మీడియం కూడా కాదు, ఇంకా చిన్న స్మాల్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. ఆల్ ఓవర్ శారీ మాత్రం సింపుల్గా ఆఫీస్ వేర్కి మాత్రం ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో వచ్చేసరికి త్రీ డిఫరెంట్ మోడల్స్ అయితే చూపించాను. ఇంకా మోడల్స్ కావాలంటే డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. Guntur Vaishnavi wholesale cloth market అండి. Shop number one fifty six, Chakrika collections, one fifty six B అండి, చక్రికా కలెక్షన్స్.
Chakrika collection.
నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. సో సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోతుంది. అసలు పండగ అల్లంగానే హీట్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. చాలామంది కాటన్ శారీస్ కోసం అయితే అడుగుతున్నారు. సో కాటన్లో కూడా మీకు మలై కాటన్లో అయితే చూపిస్తున్నానండి. అండ్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. Only grey and black colour కాంబినేషన్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూస్తున్నారు కదా. సిక్స్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. అండ్ గ్రేలోనే ఫిషెస్ ప్యాటర్న్ ఇక్కత్ ఇక్కత్ కాటన్ అని కూడా అనుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి మీకు ఇక్కత్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి జిగ్జాగ్ డిజైన్లో అయితే ఉంటుంది. Only white, black, red, grey ఈ ఫోర్ కలర్ కాంబినేషన్స్తోనే సిక్స్ డిఫరెంట్ వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి half and half style design వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి పోచంపల్లి డిజైన్ అయితే వస్తుందండి. విత్ మనకి ఎలిఫెంట్ డిజైన్లో. అండ్ నెక్స్ట్ వచ్చరికి కలంకారీ ప్యాటర్న్ అండి, మంచి గ్రే కలర్ కాంబినేషన్తో. అండ్ నెక్స్ట్ వచ్చరికి కూడా మీకు ఇక్కత్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. ప్రైస్ ఎలా ఉంటుందండి ఇది?
Six hundred కింద ఉందండి.
నెక్స్ట్ వచ్చేసరికి మీకు ప్యూర్ మలై కాటన్లో అయితే చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ మాత్రం టూ సాఫ్ట్, చాలా అంటే చాలా మెత్తగా ఉంది సాఫ్ట్గా. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు వైట్ అనేది కామన్ వస్తుందండి. గ్రే ఇందాక మిస్ అయింది కాబట్టి మళ్ళీ ఇంకో గ్రేలో అయితే చూపించేస్తున్నాను మీకు. అండ్ మలై కాటన్లో ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇది ప్యూర్ మలై కాటన్ అయితే వస్తుంది. కావాల్సిన బుక్ చేసుకోవచ్చు. అండ్ వైట్ పర్పస్ చాలా మంది అడుగుతున్నారు, వైట్లో పికాక్ డిజైన్ కావాలా, అండ్ బర్డ్స్ ప్యాటర్న్ కావాలా, లేకపోతే హార్స్ డిజైన్ కావాలా. అసలు సూపర్బ్ అయితే ఉందండి, క్లాసీగా ఉంది collection. వైట్ కాంబినేషన్లో మాత్రం ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ మలై కాటన్లో నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. మనకి ఇది వరకు జూట్ జార్జెట్లో షిబోరి డిజైన్ వచ్చేది కదా, అలాగే మీకు ప్యూర్ మలై కాటన్లో షిబోరి డిజైన్తో మీకు ఫ్లెక్సిబుల్గా ఉండాలి, చాలా మెత్తగా ఉండాలి, మెయింటెనెన్స్ ఫ్రీ అండ్ ఐరన్ కూడా చేయించాల్సిన అవసరం లేదు, గంజి పెట్టాల్సిన అవసరం అంతకన్నా లేదు వీటికైతే మాత్రం. అండ్ డబుల్ బోర్డర్తో చక్క ప్యూర్ ఎలిఫెంట్ డిజైన్ అండి. అండ్ సాఫ్ట్ ఉంటుంది, సాఫ్ట్ థ్రెడ్ అనేది యూస్ చేస్తారు, అస్సలు గుచ్చుకోదు అండి. ఇది వచ్చరికి జెరీ థ్రెడ్డే, బట్ ఏంటంటే అస్సలు గుచ్చుకోదు అనమాట, గుచ్చుకునే ఛాన్స్ అయితే లేదు. అండ్ ఇందులో వచ్చరికి ఓన్లీ త్రీ కలర్స్ లెఫ్ట్ అండి. అండ్ బ్లాక్ కలర్ ఒకటి, పింక్ షేడ్ వస్తుంది, అండ్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. కట్టుకుంటే పట్టు శారీ ఎలాగ ఉండాల్సింది అలా ఉంటుంది. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ ఇందాక కలర్ ఆప్షన్స్ చూపించాను కదండి, ఇప్పుడు వచ్చరికి వైట్ బేస్ మీద బార్డర్ కలర్ మాత్రం చేంజ్ అవుతుంది. అండ్ విత్ మనకి వైట్లో షిబోరి ప్యాటర్న్ వస్తుంది, బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ వస్తుందండి. అండ్ వైట్ విత్ లైట్ గ్రీన్కి పర్పల్ షేడ్ అయితే వస్తుంది. అండ్ అలాగే white with green pink colour combination వస్తుంది. సో ఇలాగా ఓన్లీ వైట్ బేస్ మీద కావాలనుకున్న వాళ్ళు కూడా పిక్ చేసుకోవచ్చు. సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ప్యూర్ మలై కాటన్ అయితే వస్తుంది. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. That మీకు న్యూ షాప్ అయితే ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను, చక్రికా సిల్క్స్ అండి. షాప్ నెంబర్ వచ్చరికి వన్ ఫిఫ్టీ సిక్స్ బి వస్తుంది, Guntur Vaishnavi wholesale cloth market అండి, opposite best price, Mangalagiri road, Guntur. And next item అయితే చూద్దామండి. ఇది వచ్చరికి మీకు ఫ్యాన్సీ పట్టులో విత్ మీడియం బార్డర్ ఉంటుంది. అండ్ అలాగే మీనాబూటీ డిజైన్ అయితే ఉంటుంది, బట్ కలర్ఫుల్ collection విత్ మనకి వర్క్ ఉన్న బ్లౌజెస్ collection అయితే ఇచ్చేస్తున్నారు. జనరల్గా ఏంటంటే మీకు శారీలోనే వచ్చేస్తుంది బ్లౌజ్, బట్ ఇప్పుడు వచ్చేసరికి న్యూ collection డిఫరెంట్గా కట్ వర్క్ బార్డర్ ఉన్న బ్లౌజెస్ అయితే ఇస్తున్నారండి. అండ్ ఇది వచ్చేసరికి మీకు మినీ పట్టు శారీ అనుకోవచ్చు, లైట్ వెయిట్ పట్టు అనుకోవచ్చు, అండ్ సాఫ్ట్ కూడా ఉంటుంది క్వాలిటీ పరంగా అయితే చూసుకుంటే. సా ఇది వచ్చేసరికి ఫ్లవర్ అవుట్లైన్ మొత్తం ఆపోజిట్ కలర్ కాంబినేషన్తో మీకు మీనాబూటీ స్టైల్లో అయితే ఉంటుందండి. రోజ్ ఫ్లవర్ వర్క్ అయితే వస్తుంది. అండ్ విత్ మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు, with stone work zari work అయితే ఉంటుందండి. హ్యాండ్స్కి ఎక్కువ వర్క్ అయితే వస్తున్నారు. క్వైట్ కాంట్రాస్ట్, ఏ కలర్ బార్డర్ ఉంటుందో ఆ కలర్తో మీకు బ్లౌజ్ ఇస్తున్నారు. అండ్ ఇందులో వచ్చరికి ఆనంద్ బ్లూ ఉంటుంది. అండ్ ఫస్ట్ వన్ వచ్చరికి డార్క్ మెజంతా పింక్ అండి. అండ్ అలాగే బాటిల్ గ్రీన్ వస్తుంది, uniform blue colour combination and beautiful pink, Rani pink colour combination వస్తుంది. రామా గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. దేనికదే బ్లౌజ్ సపరేట్ బ్లౌజెస్ ఇస్తున్నారు. ప్రైస్ ఎలాగండి ఇది?
Seven hundred.
Only seven hundred rupees మాత్రమే విత్ వర్క్ ఉన్న బ్లౌజ్, వర్క్ చేయించుకోవాల్సిన పని కూడా లేదు. ఏడు వందల రూపాయలకి మీకు మంచి మంచి పట్టు శారీ collection దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. మనకి విస్కోస్ జార్జెట్ అయితే వస్తుంది.
సో జార్జెట్ చాలా లెస్ వెయిట్ అయితే ఉంటుంది. అండ్ మొత్తం zari lines with shibori design అండి. అసలు ఒక్క చీర తీసుకుంటే అన్ని కలర్స్ ఒక చీరలోనే ఉంటాయి, అలా ఉంది collection అయితే మాత్రం. అండ్ బార్డర్ కూడా బ్యూటిఫుల్ బార్డర్ విత్ మనకి జెరీ బార్డర్ అయితే ఉంటుందన్నమాట. కాంబినేషన్ మాత్రం ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే అయితే ఉన్నాయి. అండ్ కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఎంత పడుతుందండి ఇది?
Eight hundred
Only eight hundred rupees.
pure georgette.
Pure georgette, double georgette వస్తుందండి. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. దీనిలో మస్టర్డ్ ఎల్లో షేడ్ హైలైట్ అవుతుంది, బాటిల్ గ్రీన్ హైలైట్ అవుతుంది, అండ్ మెంతి పెసర కలర్ కాంబినేషన్ అండి, and beautiful red one. And ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బార్డర్ కలర్ కాంబినేషన్తో మీకు ఇలా బ్రైట్గా బ్లౌజ్ అయితే వస్తుంది విత్ లైన్స్తో. బట్ చీర మాత్రం నిజంగా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందండి శారీ, ఎంత బాగుంది అవుట్లుక్ అయితే. ఎంత అన్నారు?
Eight hundred
Only eight hundred rupees పడుతుంది. ఓకే, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. అండ్ ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఏనండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. అండ్ ఓకే, అండ్ ఇది వచ్చరికి మీకు ఆల్ ఓవర్ శారీ అండి.
ఇలా
పళ్ళు కానీ బ్లౌజ్ కానీ మాత్రం మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. సో నాకైతే తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది collection ఎస్పెషల్లీ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి చూద్దామండి డబల్ జార్జెట్లో విత్ మనకి satin border. And satin border మీద మీకు షిబోరి ప్యాటర్న్ అయితే ఉంటుంది. కలర్స్ మాత్రం మస్తు ఉన్నాయండి, అంత బాగుంది collection అయితే. ఫస్ట్ మామిడి పచ్చ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, దానికి వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. సో బ్యూటిఫుల్ వన్ అండి ఇది వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి dark uniform blue colour combination అయితే వస్తుంది. అండ్ అలాగే డార్క్ పర్పుల్ షేడ్ వస్తుందండి. మిర్చి రెడ్కి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది, డార్క్ పర్పుల్కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. సో ఓవరాల్గా అవుట్లుక్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చాలా క్లాసీ ఐటమ్ అండి. ఆపోజిట్ కలర్ కాంబినేషన్ మీకు ఇలా బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇంకొక సారీ కూడా అయితే ఉంది, ఆ కలర్ కూడా సూపర్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఎంత అండి?
Nine hundred.
Nine hundred rupees మాత్రమేనండి. విత్ మొత్తం జెరీ లైన్స్ అయితే వస్తున్నాయి. సో ఇలా ఉంటుందన్నమాట శారీ అయితే. And any single sari book చేసుకోవచ్చండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఏనండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు విత్ బ్లౌజ్.